సంస్కృత భాష అద్భుతాలకు నెలవైనది. అటువంటి సంస్కృత భాషలో ఒకానొక కవి అద్భుతమైన శ్లోకాన్ని ఉటంకించారు. ఆ శ్లోకం యొక్క ప్రత్యేకత ఏమిటంటే దానిలోని పాదాలలో ప్రశ్న సమాధానం రెండూ పొందుపరచబడ్డాయి. అంటే అదే పాదంలో ప్రశ్న అడగబడింది, మళ్ళీ ఆ ప్రశ్నకు ప్రత్యుత్తరము ఇవ్వబడింది. అటువంటి అద్భుతమైన శ్లోకాన్ని ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను, అర్థం కూడా చెబుతాను. ఆశ్చర్యపోవటం మీ వంతవుతుంది. మరొక్కసారి శ్లోకాన్ని చూద్దామా? కే దారపోషణ రతాః కం సంజగాన కృష్ణః కా శీతలవాహిని గంగా కం బలవంతం నబాధతే శీతలం అని ముందు ప్రశ్న చెబుతున్నట్టుగా శ్లోకాన్ని చదివాను. ఇప్పుడు ఆ శ్లోకాన్ని, ఆ ప్రశ్నార్థకాలను మిగతా పదాలతో కలిపి చదువుతాను, సమాధానం ఇవ్వబడుతుందన్నమాట. కేదారపోషణ రతాః కం సంజగాన కృష్ణః కా శీతలవాహిని గంగా కం బలవంతం నబాధతే శీతలం. ఇప్పుడు దీనికి అర్థాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను టూకీగా. ముందు మొదటి పాదాన్ని చూద్దాం. కే దారపోషణ రతాహ అంటే ఎవరు భార్యను పోషించటంలో సమర్థవంతులు. మరి దానికి సమాధానంగా మళ్ళీ ప్రశ్నార్థకాన్ని మిగతా పదాలతో కలిపితే సమాధానం వస్తుంది. అదేమిటంటే కేదార పోషణ రతాహ, పంట పొలాన్ని పోషించటంలో శ్రద్ధ కలిగిన వాడు భార్యను పోషించటంలో సమర్థవంతుడు అంటున్నారు అనమాట. రెండవ పాదం కం సంజగాన కృష్ణ అంటే ఎవరిని చంపెను కృష్ణుడు? కం సంజగాన కృష్ణ, కంసుణ్ణి చంపెను కృష్ణుడు. మూడవ పాదం కా శీతలవాహిని గంగా, చల్లని ప్రవాహం కలిగిన నీరేమిటి? కా శీతలవాహిని గంగా, కాశీని ఒరుసుకొని ప్రవహించే గంగ చల్లని ప్రవాహం కలిగినది. మరి ముచ్చటగా నాలుగో పాదం కం బలవంతన్ అబాధతే శీతలం అంటే ఏ బలవంతుణ్ణి చలి బాధించబోదు అంటే కంబలవంతన్ అబాధతే శీతలం, కంబలాన్ని కప్పుకున్న వాడిని చలి బాధించదు. కంబలం అంటే రగ్గు, రగ్గు కప్పుకున్న వాడిని సహజంగానే చలి బాధించదు కదా. అటువంటి అద్భుతమైన సంస్కృత భాషకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.